అంటే దేనికి రూపాయి ఎవరండి, ఎవరిస్తారు, ఎవరు ఎవరండి. కానీ మేము అడగగానే ప్రభుత్వం లేదు, ఇంకోటి ఏం లేదు, మేము మొత్తం ఇస్తామని చెప్పేసి నాలుగు కంప్యూటర్స్ ఇస్తున్నారు, ఐదు కంప్యూటర్స్ ఇస్తున్నారు సార్. ఇది ఎంత గొప్ప సేవ అర్థం చేసుకోండి. మరి అలా అడిగిన వెంటనే ఇచ్చారు. అలాగే కంచేరు సత్యనారాయణ గారు ఎమ్మెల్సీ గారు రెండు లక్షల రూపాయలు విశ్వనారాయణ గారికి ఇచ్చారండి, రెండు లక్షలు కూడా పట్టుకొచ్చి. ఇవన్నీ కూడా విద్యాపరంగా, క్రీడాపరంగా, పరిశ్రమ పరంగా, వ్యవసాయ పరంగా ఏ రంగానికి కూడా వాళ్ళు చేసే సేవలు ఉద్దరాజు ఫౌండేషన్ అద్భుతమైనవి. వాళ్ళ విద్యా సేవలో భాగంగా కంప్యూటర్స్ చదువుతున్నారు పిల్లలు, కంప్యూటర్స్ లేవు అక్కడ, అన్ని కళాశాలలు ప్రాధేయపడుతున్నాం, ఎవరు అవకాశం ఇవ్వటం లేదు గురుగారు. అటువంటి సందర్భంలో ఐదు కంప్యూటర్లు ఇవ్వడం అనేది గొప్ప విశేషం. మరి విద్యార్థుల భవిష్యత్తులో ఎన్నో ఉద్యోగాలు సాధించినందుకు ఉద్దరాజు ఆనంద ఫౌండేషన్ వారికి మరి మేము పాదాభివందనం చేస్తున్నాం సార్. అలాగే.
అది పట్టుకోండి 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 అలాగా. అది అది సరే చూడండి. ఇదిగోసారి జోహార్ మూర్తిరాజు గారు, జోహార్ ఉద్దరాజు ఆనందరాజు గారు, జోహార్ రాజా రామ్మోహన్ రాయ్ గారు. ప్రముఖ గాంధేయవాది శ్రీ చింతలపాటి సీతారామచంద్ర వరప్రసాద మూర్తిరాజు గారు నెలకొల్పినటువంటి కళాశాలల్లో భీమవరంలో రాజా రామ్మోహన్ రాయ్ ద్విశత జయంతి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఒక ప్రధానమైన కళాశాలగా భీమవరంలో ఒక గవర్నమెంట్ కళాశాలగా భాసిల్లుతోంది. దీనికి ప్రభుత్వ కళాశాలగా అనేక సౌకర్యాలు కావాల్సి వచ్చాయి. మరి దీనిలో భాగంగా యా యాభై ఏళ్ల పండగ కూడా నిర్వహించుకున్నారు. అప్పుడు కూడా ఎన్ఆర్ఐలు చాలామంది రావడం జరిగింది. వారి ద్వారా కొన్ని సౌకర్యాలు పొందాం. అలాగే ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఒక ముప్పై లక్షల రూపాయల గ్రాంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ కంతిడి సత్యనారాయణ గారు రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. మరి అలాగే ముదునూరు గోపాలకృష్ణరాజు గారు ఒక యాభై వేలు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మేమంతా వెళ్ళి మరి ఆనంద ఫౌండేషన్ చైర్మన్ ఉద్దరాజు విశ్వనాథరాజు గారు, వారి కుమారులు జోగివర్మ గారు, ఆనందవర్మ గారిని కలిసాం. కలిస్తే వారు ఏమిటండి ఏం రిక్వైర్మెంట్ కావాలని అడగడం జరిగింది. దానికి మేము తెలియజేయడం జరిగింది. ఒక ఐదు కంప్యూటర్లు కావాలని అడిగాం. ఐదు కూడా మొన్న ఆనందరాజు గారి నలభై నాలుగో వర్ధంతి కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. అయితే కళాశాలలో ప్రిన్సిపాల్ గారు అందరూ కలిసి దీన్ని ఒక ఆనందోత్సవంగా చేయాలనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఉద్దరాజు ఫౌండేషన్ గురించి చెప్పాలంటే నా వల్ల కాదు, రెండు రోజులు పడుతుందండి. అటువంటి అలా ధర్మ దాన ధర్మాలకి పెట్టిన పేరు ఉద్దరాజు ఫౌండేషన్. మరి విద్యా సంస్థకి ఇలా ఇవ్వడం అనేది గొప్ప విషయం. విద్య, సాంస్కృతిక, క్రీడ, కళారంగాలకి ఎంతో సేవలు అందిస్తున్నారు వారు. మరి చైర్మన్ విశ్వనాథరాజు గారు ఇక్కడ త్యాగరాజ భక్త సభకు కూడా ఆయన చైర్మన్, అలాగే అనేక వాటికి ఆయన చైర్మన్గా ఉన్నారు. హిందూ ధర్మ పరిరక్షణ పరిషత్తు దానికి కూడా ఆయన సభ్యులు. రాష్ట్రంలో ఇటువంటి పదవులు చేస్తున్న వ్యక్తి మన మూర్తిరాజు గారి కళాశాలకి ఇలాగ కంప్యూటర్లు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం తెలియజేసుకుంటూ, మరి ఈ కళాశాలకి చాలామంది దాతలు ముందుకు రావాలి. వాళ్ళు వచ్చి మన కళాశాలలో ప్రభుత్వ ఒకటే కాబట్టి మరి అందరూ కూడా సహకరిస్తే ఈ కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటున్నాం. అలాగే ఈ రిజల్ట్స్లో కూడా గొప్ప అచీవ్మెంట్ సాధిస్తున్నారు సార్, గొప్ప అచీవ్మెంట్ సాధిస్తున్నారండి. అలాగే స్పోర్ట్స్లో కూడా చాలా బాగా చేస్తున్నారు సార్. అంచేత మేము సెలెక్ట్ చేసిన కారణం ఏంటంటే, ఈ విధంగా ఎక్కడైతే అభివృద్ధి ఉందో అక్కడికి వచ్చి మేమంతా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం. అందుకని ఈ కాలేజీ యొక్క ప్రతిభను చూసి మేము రికమెండ్ చేయడం జరిగింది. అందుకని ఉపాధ్యాయుల్ని, ప్రిన్సిపాల్ గారిని, నాన్ టీచింగ్ స్టాఫ్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన ఆనంద ఫౌండేషన్ చైర్మన్ గారు ఉద్దరాజు కాశీ విశ్వనాథరాజు గారికి, అలాగే retired principal Chandraji sir and కళాశాల సిబ్బంది మరియు రంగసాయి గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తున్నాను. అడిగితే కానీ అమ్మైనా అన్నం పెట్టని ఈ యొక్క కలియుగంలో అడిగిన వెంటనే తన యొక్క దానగుణాన్ని మా కళాశాలకు చూపించడంలో దానకర్ణుడుగా ఉద్దరాజు కాశీ విశ్వనాథ రాజు గారిని అభినందిస్తున్నాము. అలాగే కళాశాల అందరి తరపున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భీమవరం పట్టణంలో మొట్టమొదట ఏకైక ప్రభుత్వ డిగ్రీ కళాశాల భీమవరం టౌన్ అనేది దాతృత్వానికి అన్నిటికీ కూడా, చదువులకి అన్నిటికీ కూడా చాలా మంచి పేరున్న కళాశాల. అయితే ఈ కళాశాల ప్రముఖ మన మూర్తిరాజు గారు స్వతంత్ర సమరయోధులు, సంఘజీవి, వారు ఎన్నో ఆశయాలతో దీన్ని స్థాపించడం జరిగింది. ఈ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో పురప్రముఖులందరూ కూడా మాకు సహాయ సహకారాలు ఇప్పటివరకు అందిస్తూ ఉండడం వల్ల మేము ఇలాగే ముందుకు అభివృద్ధి చెందుతూ ఉంటున్నాం. ఇక ముందు కూడా అందరూ కూడా ఇలా సహకరించి కళాశాలని పూర్వ పూర్వ వైభవాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఈ ఈ సందర్భంగా పుర ప్రముఖులకి, ఇక్కడికి వచ్చిన ఆనంద గ్రూప్ చైర్మన్ మరియు ఇతర సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా అద్భుతమైనటువంటి దినంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కళాశాలకి మన ఆనంద, మీకు తెలుసు కదా, ఆనంద ఫౌండేషన్ వారు వాళ్ళు చేసేటువంటి సేవా కార్యక్రమం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఒక కార్యక్రమం మనకి ఈ రోజున మన కళాశాలకి ఐదు కంప్యూటర్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇంత దాతృత్వం కలిగినటువంటి వ్యక్తులు మన కళాశాలలో అడుగుపెట్టడం అనేది మనకి ఆనందదాయకంగా ఉంది. మరి మనకి అలాగే మన కళాశాలకి రావడానికి ముఖ్య కారణం రంగసాయి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కారణంగా ఆయన చాలా కార్యక్రమాలు చేశారు. మనకి ఈ యొక్క మనకి ఎవరికి అప్రోచ్ లేని కారణంగా ఆయన ఆయన అప్రోచ్ ఇప్పించి రకరకాల వాళ్ళతో చేయించడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో చంద్రాజీ గారు, వారు అద్భుతమైనటువంటి వ్యాఖ్యాత, మామూలు కాదు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు, వారు కూడా చాలా చక్కగా నిన్న కార్యక్రమం చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన ఆనంద ఫౌండేషన్ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారు మన కళాశాలను దృష్టిలో పెట్టుకుని వారు చేయాలని కూడా మన కళాశాల పెద్ద విషయం ఏం కాదు. కోట్లాది రూపాయలు వెచ్చించి సొసైటీకి ఎంతో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఆనందం. అలాగే వారిని మన జిమ్నాజియం కూడా కొంచెం ఏమైనా ఉంటే సహకారం అందిస్తామని కూడా అన్నారు. మీరు వీలు ఉన్నప్పుడు మాత్రం చేయాలని చెప్పి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir. ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్న ఆనంద ఆనంద వారికి మా యొక్క కళాశాల తరపున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you very much sir.
గురుభ్యో నమః. అద్భుత సభకు అధ్యక్షత వహించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపాల్ ప్రసూన మేడం గారికి, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల్లో విద్యార్థులు స్ఫూర్తి ప్రదాతలుగా, జ్ఞాన ప్రదాతలుగా మార్చేందుకు విచ్చేసినటువంటి ఆనంద గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ చైర్మన్ ఉద్దరాజు కాశీ విశ్వనాథరాజు గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి తర్వాత మీ వైస్ ప్రిన్సిపాల్ మేడం కూడా మా విద్యార్థిని అని చెప్పుకోవటానికి గర్వంగా ఉంది. అలాగే మీ ఫిజికల్ డైరెక్టర్ గారు, తర్వాత మా ఆత్మీయ సోదరులు రంగసాయి గారు, కంతేటి వెంకటరాజు గారికి, మిగతా అధ్యాపకులందరికీ కూడా అభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవి ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే ప్రభుత్వ కళాశాల అనేటప్పటికీ ప్రభుత్వం అంటే ప్రజలు, అంటే ప్రజలే అందించాలన్నమాట. అలా అందించేందుకు వీలుగా సహాయపడుతున్నటువంటి, అంటే వారధి అంటారండి. అలాగా మీకేమో ఇక్కడ పిల్లలకి ఇది అవసరం, అక్కడ ఇచ్చేటటువంటి విషయాలు, ఈ రెండింటికి చేస్తున్నటువంటి సంధానకర్తలుగా ఉన్నటువంటి మరి మా ఆత్మీయులు చెరుకువాడ రంగసాయి గారికి, తర్వాత కంతేటి వెంకటరాజు గారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు మూర్తిరాజు గారితో, తర్వాత ఈ కళాశాల మా నేను వచ్చేటప్పుడు ఉన్న ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు గారితో కూడా చాలా అనుబంధం ఉంది. మేము మాటల సందర్భంగా అనుకునేవాళ్ళం, వారి మూర్తిరాజు గారు అసలు ఎంతటి మహానుభావులు అంటే ఈ రోజున ఏదన్నా ఒకటి చేస్తే వాళ్ళ పేరు తప్పనిసరిగా పెట్టుకుంటున్నారండి. అలా కాకుండా ఆయన ఎన్నో ఎన్నో విద్యా సంస్థలు ఏర్పాటు చేసి కూడా పేర్లు గొప్ప గొప్ప వాళ్ళ మందినే పెట్టేవారండి. మేము సరదాగా కూర్చున్నప్పుడు అనుకునేవాళ్ళం, రాజా రామ్మోహన్ రాయ్ ద్విశత జయంతి డిగ్రీ కళాశాల అంటే సీట్ ఇచ్చేయండి అనేవాళ్ళం.
రాజా రామ్మోహన్ రాయ్ ద్విశత జయంతి డిగ్రీ కళాశాల అన్న స్టూడెంట్కి ఎవరికైనా సరే సీట్ ఇచ్చేయండి. అప్పుడు సీట్లు ఇలా మామూలుగా వచ్చేవి కాదండి. దాని సీట్లు పొందాలంటే చాలా మంచి మార్కులు రావాలి, రికమెండేషన్ విశ్వనాథరాజు గారు లాంటి వాళ్ళు ఏమండి ఆర్ఆర్డిఎస్ కాలేజీలో సీట్ ఇవ్వండి అనేటటువంటి పరిస్థితి అంత బాగా జరిగింది. అలాగా ఆ వారి పేర్లు పెట్టి జరుగుతుంది. అది రాజా రామ్మోహన్ రావు గారికి, తర్వాత మూర్తిరాజు గారికి నిజంగానండి అంతటి మహానుభావులు అసలు రాష్ట్రంలోనే లేరండి. అలా ఇన్ని కళాశాలలో పెట్టి మీ అందరికీ కూడా విద్యాదానం సాధారణంగా చేసినటువంటి, మరి అలాంటి దానికి ఈ రోజున ప్రోత్సహిస్తున్నటువంటి ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలండి. ఏదైనా సరే సాధారణంగా వారి ఆలోచన ఎలా ఉంటుందంటే, మనం ఏదైనా ఇస్తే వాళ్ళకి ఎంత చక్కగా ఉపయోగపడుతోంది అనేది చాలా ముఖ్యం. ఇవ్వటం ఇప్పుడు వండిన తర్వాత తింటేనే కదా దాని పరమార్థం. అందువలన అలాంటి చేస్తున్నటువంటి ఫౌండేషన్కి మీరు కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియచేయమని, మరి వీటికి ప్రోత్సహిస్తున్నటువంటి మా సోదరులు రంగసాయి గారికి, తర్వాత మా ఆత్మీయులు వెంకటరాజు గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అధ్యాపకులందరికీ కూడా, మరి వాళ్ళందరూ కూడా ఈయన చూడండి ఫిజికల్ డైరెక్టర్ గారిని కూర్చోబెడితే జిమ్కి ఇచ్చేయండి అంటున్నారు, ఆయన కూర్చోబెడితే ల్యాబ్కి ఇచ్చేయండి అంటారు, ఈయన కూర్చోబెడితే ఇంగ్లీష్ ల్యాబ్కి ఇచ్చేయండి అంటారు. అలా ప్రతిదీ మా పిల్లలకి వచ్చేయాలి వచ్చేయాలి అనేటటువంటి భావంతో ఉన్న అధ్యాపకులు ఉండటం అదృష్టం. చాలా చాలా సంతోషం. మీరందరూ చక్కగా చదువుకుని భవిష్యత్తులో బయటికి వెళ్ళిన తర్వాత ఆర్ఆర్డిఎస్ కళాశాల విద్యార్థులం అని చెప్పుకునేటటువంటి గర్వంగా ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా పూర్వ విద్యార్థులుగా నేను మరి ఆ యాభై సంవత్సరాల ఉత్సవానికి కూడా వచ్చాను. అక్కడ పెద్ద వేదిక అది వేసి చాలా బాగా చేశారు. పూర్వ విద్యార్థులుగా చాలామంది చాలా చేశారండి మళ్ళీ దీనికి. అలా మీరు కూడా చెయ్యాలని ఆకాంక్షిస్తూ సెలవు, నమస్కారం.
నమస్కారాలు. ఈ రోజున ఆర్ఆర్డి కాలేజీ ప్రిన్సిపల్ అయినటువంటి డాక్టర్ ప్రసన్న గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, మరి రంగసాయి గారికి, మరి చంద్రాజీ గారికి, మరి తోటి అధ్యాపకులందరికీ, మా పిల్లలందరికీ నమస్కారాలు తెలుపుతూ, యాక్చువల్గా నేను రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చాను ఇలాగే. మరి ఏం పని చేయించానో నాకు తెలియదు కానీ జ్ఞాపకంలో ఇచ్చే చేస్తానే ఉన్నాం. గతంలో ఒకసారి లాస్ట్గా వచ్చినప్పుడు మీ మీ స్టాఫ్ అంతా కలిపి మా బ్లడ్ బ్యాంక్కి బ్లడ్ ఇచ్చారు ఒకసారి. అంతకుముందు రెండు మూడు సార్లు వచ్చాను, చిన్న చిన్న పనులు చేయించుకుని అడిగారు, చేసుకుని వెళ్ళిపోయాం తప్ప ఇప్పుడు పర్మనెంట్గా ఈ కంప్యూటర్ అనేది చాలా విలువైన విద్యగా మరి ఇవాళ మరి పేద స్టూడెంట్స్ ఎంతో ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంకా మూడు కంప్యూటర్లు సరి ఐదు కంప్యూటర్లు ఇచ్చారు, ఎనిమిది కంప్యూటర్లు అన్నారు కాబట్టి ఇంకా మూడు నెక్స్ట్ అకాడమిక్లో మల్టీ చేసుకుని ఆ ఎనిమిది ఇంకా ఎనిమిది కంప్లీట్ చేస్తాను. ఎనిమిది పెట్టుకుంది కానీ మీరు సో ఎనిమిది కంప్యూటర్లు ఇస్తానికి నేను మిగతా ఐదు మూడు కూడా కనిపించి ఏర్పాటు చేస్తాను. మా టెక్నీషియన్ వచ్చి బిగిస్తాడు, మీకు సాఫ్ట్వేర్ గురించి అన్నింటికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తాడు. సో పిల్లలకి కావాల లేటెస్ట్ టెక్నాలజీ కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను భారతీయ విద్యా భవన్ అప్పుడే ముప్పై సంవత్సరాల పైన ముప్పై మూడు ఏళ్ళు సంవత్సరాలు కట్టాను. అది రన్నింగ్ అవుతా అన్న రోజు రోజుకి పర్మిషన్. ఒక స్కూల్ భీమవరం కడితే ఇవాళ తాడేపల్లిగూడెం, పాలకొల్లు, రాజమండ్రి అలాగే నాలుగు స్కూల్స్ మేము నేను డెవలప్ చేసాం. నా దగ్గర ఆరు వేల మంది పిల్లలు ఉన్నారు.
నేను కంప్యూటర్ కొన్నది ఫస్ట్ టైం భారతీయ విద్యాభవన్ కంప్యూటర్ కొన్నాను. ఎస్ఆర్కే ఇంజనీరింగ్ ఒకటే ఒకటే ఉండేది కంప్యూటర్. వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటే కంప్యూటర్. కానీ నా భారతీయ విద్యాభవన్ నేను మందు కొనేసాడు పెట్టాను. ట్రైనింగ్ ఎవరో టీచర్ లేడు, తెలియదు అసలు కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో. కొంటం కొనేసాను, నాకు తెలియదు కదా. సో ఇంజనీరింగ్ కాలేజీ ఒక మళ్ళీ మాస్టర్ని ప్రిన్సిపల్ గారిని తీసుకొచ్చి సెట్ చేయించి కంప్యూటర్ పెట్టాం. కంప్యూటర్ పెట్టినప్పుడు మాది ప్లస్ టూ లెవెల్ దాకా కంప్యూటర్ సైన్స్, ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇప్పుడు కంప్యూటర్ పెట్టాం. కంప్యూటర్ పెట్టిన తర్వాత ప్లస్ టూ లెవెల్లో కూడా ఇప్పుడు second language only computer, English computer second language, no language, so computer language. ఇవాళ కూడా జరుగుతున్నాయి అన్ని భవన్స్లో కూడా, మా స్కూల్స్లో సెకండ్ లాంగ్వేజ్ కంప్యూటర్ ఓన్లీ. ఆ రోజుల్లో మాకు అంటే రాజీవ్ గాంధీ ఎక్స్పైర్డ్ అయిపోయాడు కదా, దాన్ని నామినేషన్ చేయమన్నాం. నామినేషన్ చేస్తే మా స్కూల్కి ఇండియాలో ఫస్ట్ వచ్చింది. అతను ఎలా ఆ కంప్యూటర్లో ద్వారా మేము ప్రింట్ దాన్ని నామినేషన్ చేసి ఎలా చచ్చిపోయాడు, ఏం చేశాడు అన్నది అన్నది, ఎలా ఫ్లైట్ ఎలా ఎక్కాడు, వైజాగ్ హైదరాబాద్ వైజాగ్లో ఫ్లైట్ ఎలా ఎక్కాడు, దిగాడు, తమిళనాడు పండుగలో వెళ్ళాడు, కారులో వెళ్ళి ఆ కారులో వెళ్ళిన తర్వాత దండ వేసిన తర్వాత ఆ బాంబు పేలిందని అక్కడ దాకా ఒక కంప్యూటర్ సిస్టమ్ తయారు చేసి పెట్టి మేము వరల్డ్ వైడ్ మన ఇండియా వైడ్ కంప్లీట్గా పంపించాం. దానికి మాకు ప్రైజ్ వచ్చింది. అలాగే కంప్యూటర్ అనేది కంపల్సరీ కావాలి. మా తమ్ముడు కంప్యూటర్ చదివి బెంగళూరు చదువుకుంటా వెళ్ళాడు. పది గంటలు కంప్యూటర్ కొనడానికి క్యూలో నుంచొని వచ్చింది. ఆల్మోస్ట్ ఎనభై ఎనభై రెండు ఎనభై మూడు పది గంటలు క్యూలో నుంచొని వచ్చింది బెంగళూరులో. అంటే బుకింగ్ అది రెండు సంవత్సరాల తర్వాత కంప్యూటర్ ఇచ్చారు. పదిహేను వేలు ఆ రోజు ఖరీదు. కానీ కంప్యూటర్లో రిజిస్టర్ చేసుకుంటానికి పది గంటలు క్యూలో నుంచి వచ్చింది. రెండు తర్వాత రెండు సంవత్సరాల తర్వాత కంప్యూటర్ వచ్చింది. ఇవాళ ఆన్లైన్లో మీరు కొనుక్కుంటే మనాడు పొద్దునకి వచ్చారు. కంప్యూటర్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంది. మరి పిల్లలు అందులో ఆడపిల్లలు బాగా నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి దీంతో ఇక మరి అనేక విద్యలు నేర్చుకోవచ్చు, అనేక మరి అనేక వాళ్ళ యాప్స్లు వచ్చేసి మళ్ళీ బోల్డ్ రకాలుగా సొంతంగా నేర్చుకునే కెపాసిటీ వచ్చేస్తుంది. కాబట్టి మరి కంప్యూటర్ని సద్వినియోగం చేసుకుని మీ అందరూ ముందుకెళ్ళవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.